చాలా తొందరగా వచ్చేసావు కదా చెర్ల నుంచి.
ఏమున్నాయి ఇక మన బౌండ్లు అన్నీ పోయినాయి గుర్రపు గిట్లలో. షూట్ చేద్దామని పోయా, వీడియో అంతా సరిగ్గా రాలా.
ఆహా,
చేపలు పడేది చేద్దామన్నా గాలి వల్ల తీయలేకపోయి వీడియో కొద్దిగా తీసాను, తీయలేకపోయా.
ఏం పడ్డాయి?
ఫ్రెండ్స్ ఈరోజు పెద్ద గెండైతే పడిందండి మనకి. ఆ కృప చాలా రోజుల నుంచి ఏందైతే మంచూరియా, ఫిష్ మంచూరియా చేద్దామని అంటుంది.
అది మంచూరియా,
అందుకని పెద్ద
డిష్ మంచూరియా కాదు, తందూరి.
తందూరి, తందూరి అది చెప్పాలి నువ్వు.
నేను కూడా చేపలు ఎలాగ దాంట్లో పడిపోతున్నాయి.
ఫిష్ యా ఫిష్ తందూరి చేద్దాం అన్నావు కదా, ఇదిగో సరిపోద్దా?
అయ్ సరిపోతుంది.
ఒకటే చేద్దామా లేకుంటే ఉన్నాయి కొరమేను కూడా ఒకటి ఉంది
కొరమేను ఉందా? కొరమేను ఇంకా సరే, కొరమేని
పైలట్లు. లేదు దీని వారికే చేద్దామంటే దీని వారికే చేసేద్దాం,
కొరమేని ఈ చేప రెండు చేద్దాం.
రెండు చేద్దామా?
యా
కొట్లు కూడా పెద్దది ఒకటి ఉంది అందుకోసం.
బొచ్చున్నట్టుంది ఇదే.
బొచ్చు కాదు గెండె ఇది కొరమేని. ఇప్పుడు కొరమేని, ఆ గెండి, రవ్వచేప, శీలావతి, ఎన్ని పేర్లో ఎన్ని పేర్లో దానికి. యా చూడండి ఫ్రెండ్స్, ఇదే విధంగా ఈ చేపకైతే పై చర్మం వరకే తీసేస్తాను. ఫిష్ తందూరియా ఎలా ఉంటుందో చూద్దాం.
చేప భలే ఉంది. చిన్నప్పుడు దాంతో ఆడి ఆడుకునేది.
ఈ పొట్ట బాగానే నలుపుని గీకేసుకుంటే అవి ఎట్టుంటాయి తెలుసా, ఎంటుకలు లాగా కనిపిస్తాయి.
మ్మ్.
అయ్యింది అదా ఫ్రెండ్స్, ఒకటి కొరమేని ఒకటి గెండి చేప అండి. ఈ రెండిట్లనే కృప కుక్ చేస్తుంది. ఇందా కృప,
రెడీ అయిపోయింది.
రెడీ.
ఫిష్ మసాలా ఫిష్ మసాలా వేస్తున్నా, గరం మసాలా వేస్తున్నాను, కొంచెం పసుపు, ధనియాల పొడి, కారం కారం వేస్తున్నా. అల్లం వెల్లుల్లి, మిరియాలు, జీలకర్ర మెత్తగా పేస్ట్ లాగా చేశాను, పేస్ట్ గానే వేస్తున్నాను. రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. నిమ్మరసం వేస్తున్నాను.
కొంచెం నూనె పోస్తున్నా. మొత్తం కలిసేలాగా కలుపుతున్నాను. ఈ మసాలాని చేపకు పట్టిస్తున్నాను. ఈ మధ్య మధ్యలో ఘాట్లు ఉన్నాయి కదా, ఘాట్లలో కూడా పట్టిస్తున్నా. చేపలు రెండు చేపలు రెండింటికి మసాలా పట్టించేసాను.
కరివేపాకు మట్టి లోపల పెడుతున్నానండి. ఇక్కడ పచ్చిమిర్చి ఉందా?
చూడు, ఎదుగు ఈ పక్కే ఉంది చూడు. నేను పెట్టమని చెప్పి ఇది ఒక్కటే మాత్రం.
పచ్చిమిర్చి ఎంత కృప.
అది ఉడికిన తర్వాత బాగుంటది.
చేప అక్కడ.
ఉన్నాం.
పైనే చుట్టాను దాన్ని. యా
కొరమేను చేప.
మంచూరియా.
వా తందూరియా మంచూరియా. చిన్న చేప కదా, సింపుల్ గా అయిపోయింది. ఉడికేటప్పుడు ఈ అరిటాకు ఫ్లేవర్ అంతా చేప ముక్కలకి చేప ముక్కల్లోకి వెళ్ళేస్తే ఇంకా టేస్ట్ వస్తుంది. అందుకోసం ఇలా కడుతున్నాము. అంతేయా.
ఫ్రెండ్స్, పొయ్యి బాగా మండి పెద్ద పెద్ద బొగ్గులైతే పడ్డాయి. ఇప్పుడు వాటి మీద మనం రెడీ చేసుకుని ఈ చేపలను అయితే పెట్టేద్దాం. కొరమేని
కింద బొగ్గులు పడ్డాయి, మధ్యలో చేపలు ఉన్నాయి, దానిపైన సన్న కట్టెలు పెట్టి మంటేస్తాను ఇంకా కదిలించకుండా.
కాలు కావట్లేదు కృప. ఫ్రెండ్స్, దాదాపు ఒకటిన్నర గంట గంట ఏంటి కృప,
అంతే గంట గంటన్నర అయింది. కింద బొగ్గులు ఉన్నాయి, మళ్ళీ బొగ్గుల పైన చేపలు పెట్టి పైన బాగా మంటేసేసాము.
బాగా మంటేసాము. ఒక గంట దాకా బాగా మంటేసాము
ఉడికిందా ఉడకలేదా అనేది పాయింట్ తెలీదు.
అనేది తెలియట్లా. ఏ స్మెల్ చూద్దాం ఎలా వచ్చిందో మనం చేసిన ఈరోజు వంట. ఏం పేరు దాని పేరు?
తందూరి, ఫిష్ తందూరి, చేప తందూరి ఎలాగొచ్చిందో చూద్దాం.
తందూరి. ఎలా వచ్చిందో చూద్దాం.
చల్లగా గట్టిగా ఉందా మెత్తగా ఉందా? ఇది ఇట్లా
తెలియట్లేదు, గట్టిగా ఉందియా?
ఏదో మాడిపోయిందని
లేదులే, బాగా ఉడుకుంటది.
మాడిపోయిందని అనుకుంటున్నా. అబ్బా అజ్జుడు అట్టే ఉంది.
కానీ బాగుంటది అది, బాగా ఉడుకుతనే కదా.
గాయస్ చూడండి, ఈరోజు మేము చేసిన ప్రయోగం మాడిపోయింది అని డౌట్ లేదు, మాడిపోయింది.
మడిపిందా?
కో మాడిపోయింది కృప, మాడిపోయింది కృప.
కానీ బాగా ఉడుకుంటది. తోక
ఇదేంది కృప బొగ్గు అయిపోయింది చేప.
చేప అంతా బొగ్గయిందేమో చూడు.
తందూరియా చూడా, అబ్బా కేక
బాగా ఉడికింది. అది ఉడకడం అంటే అక్కడక్కడ మాడినా పర్వాలే, ఇబ్బందులే. ఉడకడం మాత్రం పర్ఫెక్ట్ గా ఉడికింది.
అది వచ్చింది. కొరమేను చూద్దాం.
కొరమైన మాడిపోయింది అనుకుంటా, డౌటేలే. అది బొగ్గులాగా ఉంది చూడు.
అయ్యా అయ్యా ఏంది కొరమేన అయిపోయిందా?
కానీ లోపల బాగుంటది.
కానీ ఎట్టే ఉడకాలి.
కానీ కెమెరాలు అటు కనిపించలే ఫోన్ లో,
మాడిపోయిందా?
మసి బొగ్గునట్టుంది.
అది అరిటాకులే కృప.
చేప తందూరి అయితే రెడీ అయిపోయింది. బాగా ఉడికిపోయింది చేపలు. కొరమైన అయితే ఫ్రై అయింది. చేప పెద్ద చేప అయితే కూరలాగా ఉడికింది, ఆ చిన్న చేప అయితే ఫ్రై లాగా అయిపోయింది. బాగుంది, బాగా ఉడికింది, మంచి స్మెల్ గానే వస్తుంది. రసం టేస్ట్ చూడు యా.
చూస్తేనే కొరమేనా నాకు నచ్చలా, సప్పగా ఉంది.
కొరమేను చూసావు? ఏ చేప తిను.
ఏమో నువ్వు చూసి చెప్పు. ఇది బాగా ఉడికింది కృప, చూడ తెలుస్తుంది. బ్యూటిఫుల్.
దాని ముందుగానే నిమ్మరసం ఉంటే బాగుంటుంది అని తెలీదు.
బాగుందా?
దీని నిమ్మరసము, కారము, చేప టేస్ట్
ఇది కొంచెం ఫ్రెండ్స్, అది ఆ చేప ఆ విధంగా ఉండలేక ఉడికిందా ఉడకలేదని కొంచెం గిల్లుపడ్డాను.
సూపర్గా ఉంది.
టేస్ట్ మాత్రం కేకండి. నాకు తెలిసి కూరలో కూడా ఉండదు అంత రుచి.
భయ్యా నువ్వు మాట్లాడుతా ఉండు, నేను తింటా ఉంటాను, టేస్ట్ చెప్తాను. <laughs> బాగుంది,
అబ్బా కరెక్ట్గా సరిపోయింది మసాలా దీంట్లో. కొరమేనులేమో తినేటప్పుడు చప్పగా ఉండింది, అప్పుడప్పుడు కారం తగిలినప్పుడు గోపు గుయ్యి అనేది. దీంట్లో అటు కాదు, లిమిట్ కరెక్ట్గా ఉంది. వావ్, కానీ ప్రాసెస్ కొంచెం లేటు.
కానీ బాగుంది. ఎప్పుడైనా తినాలనుకున్నా కూరే కాదు, అప్పుడప్పుడు ఇలాగా చేసుకు తింటే ఆ థ్రిల్లింగ్ వేరేగా ఉంటది.
సరిగ్గా ఉందండి. అబ్బా భలే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్,
తందూరి
ఫిష్ తందూరియా ఏ విధంగా చేసామో. కొరమేనైతే చప్పకుండా నాకు నచ్చలేదు, గెండి మాత్రం కరెక్ట్గా బాగా కుక్ అయింది, భలే ఉందండి. ముక్క కూడా బాగా స్మూత్గా ఎన్నలాగా ఉంది.
బాగా ఉడికింది.
ఇదనమాట ఫ్రెండ్స్, రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.